పశ్చిమ నియోజకవర్గం భవానీపురం రామరాజ్యనగర్ ప్రాంతంలో నివాసం ఉంటున్న నలభై రెండు కుటుంబాలకు జనసేన మరియు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని జనసేన సీనియర్ నాయకులు అజయ్ వర్మ హామీ ఇచ్చారు. జనసేన పార్టీ సహకారంతో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివశంకర్ సుప్రీంకోర్టుకు వెళ్లి నలభై రెండు ప్లాట్లు ఖాళీ చేయకుండా ఎస్ఎల్పీ నెంబర్ తీసుకురావడం జరిగిందని తెలిపారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం గత ముప్పై సంవత్సరాల నుండి భవానీపురం జోజీనగర్ రామరాజ్యనగర్ ప్రాంతంలో నలభై రెండు కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. నలభై రెండు కుటుంబాలు నెల రోజుల పాటు గాంధీ మార్గంలో శాంతియుతంగా పోరాటం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ సహకారంతో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివశంకర్ సుప్రీంకోర్టుకు వెళ్లి నలభై రెండు ప్లాట్లు ఖాళీ చేయకుండా ఎస్ఎల్పీ నెంబర్ తీసుకురావడం జరిగిందని పశ్చిమ నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు అజయ్ వర్మ తెలిపారు. గత ప్రభుత్వంలో మంత్రులు అండదండలు చూసుకుని నలభై రెండు కుటుంబాలకు అన్యాయం జరిగిందన్నారు. ఇరవై ఐదేళ్ల క్రితం అబ్దుల్ మజీద్ అనే వ్యక్తి వద్ద న్యాయబద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకుని నగరపాలక సంస్థ వద్ద నుండి అన్ని అనుమతులు తీసుకుని ఇళ్లు నిర్మించుకున్నారని తెలిపారు. ప్రస్తుతం ఇల్లు ఖాళీ చేసే పని లేకుండా సుప్రీంకోర్టు నుండి ఎస్ఎల్పీ నెంబర్ రావడం జరిగిందని వెల్లడించారు.
పది ఇరవై రెండు వేల ఒకటి సుమారు రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆ ప్రాంతంలో మజీద్ అనే వ్యక్తి ఒక ఇక్కడున్న ల్యాండ్ని వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి, అలాగే కార్పొరేషన్ నుంచి వీళ్ళు అప్రూవల్స్ తెచ్చుకొని, బ్యాంక్ లోన్స్ తెచ్చుకొని, ఇళ్ళు కట్టుకొని ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ జీవనం సాగిస్తూ ఉంటే ఒక సొసైటీ వాళ్ళు ఆ మజీద్ గారితో కుమ్మక్కయ్యి వీళ్ళని మోసం చేసి, చీటింగ్ చేసి మళ్ళీ వాళ్ళు కోర్టులకి ఇక్కడున్న ప్రభుత్వం, గత ప్రభుత్వం కనుక మంత్రి గారు అయినటువంటి మన జోగి రమేష్ గారు అండతో అండదండలతో ఇక్కడున్న గత మంత్రి ఎం ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు మిన్నకుండి వీళ్ళకి సపోర్ట్ చేయకుండా ఆ రోజున ఆయన్ని కలిసిన పరిస్థితి. ఇన్ని ఇబ్బందులు పడుతూ చాలా రకరకాల బాధలతో వీళ్ళు అనుభవించిన బాధలు నరకయాతన పడ్డారు. ఎందుకనంటే పిల్లల పెళ్ళిళ్ళు అవ్వచ్చు, లేదంటే మంచి చెడు చేసుకోవడానికి ఇళ్ళు తాకట్టు పెట్టాలన్నా, లేకపోతే ఇళ్ళు స్థలాలు అమ్ముకోవాలన్నా వాళ్ళని బలించేసి ఆఖరికి మొన్న గత పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం, ఒక వన్ మంత్ అవుతుందండి, ఒక ఒక నెల క్రితం మా దగ్గరికి రావడం జరిగింది జనసేన పార్టీ కార్యాలయానికి. జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సీనియర్ నాయకుడిగా నన్ను ఉంటే నా దగ్గరికి వచ్చి వీళ్ళ అభిప్రాయాలన్నీ చెప్పడంతో నేను పార్టీలో పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శివశంకర్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తే ఆయన ఎంఎస్ఎంఈ చైర్మన్గానే కాకుండా ఆయన ఎల్ఎల్బి చేసి హైకోర్టు లాయర్గా కూడా ఆయనకి దీనికి సంబంధించిన లీగల్గా ఏదైతే ఉందో దాన్ని బట్టి ఆలోచించి హైకోర్టులో లా లాయర్తో వాళ్ళతో అందరితో మాట్లాడి సమీక్షించి దీన్ని ఇక్కడ కాదు సుప్రీంకోర్టుకి వెళ్ళాలి అని చెప్పి సుప్రీంకోర్టు లాయర్ గారిని మాట్లాడి పార్టీ తరపు నుంచి అండదండలు ఇప్పించి ఇవాళ సుప్రీంకోర్టు నుంచి వీళ్ళకి స్టే ఇప్పించి మంచి ఒక అండదండగా నిలబడి జనసేన పార్టీ వీళ్ళకి తోడుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ ప్లాట్లోనే ఉంటాము. నలభై రెండు ప్లాట్లకి ఒక పాతిక రోజుల కిందట నోటీసు ఇచ్చి నలభై మందితోటి దరిదాపులో ముప్పై నుంచి నలభై మంది ఈ మధ్యలో వచ్చి ఇమీడియట్లీ ఖాళీ చేయాలి, మీరు ఒక మూడు నాలుగు రోజులు ఖాళీ చేయాలని చెప్పేసి నోటీస్ కూడా మేము అలా ఇవ్వకుండా బెదిరించి వెళ్ళిపోయారు. ఆ క్షణాన ఏం చేయాలనేది నలభై రెండు మందికి ఏమీ తెలియలే. ఒకసారి ఇమీడియట్గా వాళ్ళ ఇంటి మీదకి వచ్చేళ్ళకి అప్పటికప్పుడు మనం మేమందరం మాట్లాడుకొని వర్మ గారికి అందుబాటులో, మన వర్మ గారికి ఫోన్ చేసి వర్మ గారు అందుబాటులో ఉండి పావు గంటలో, జస్ట్ పావు గంటలో మంగళగిరి మీరు వచ్చేసేయండి అని చెప్పేసి మంగళగిరి ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయి జనసేన ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మంగళగిరి ఆఫీస్ జనసేనకి దగ్గరికి వెళ్ళి అక్కడ శివశంకర్ గారిని కలిసి శివశంకర్ గారికి మొత్తం మా యొక్క డాక్యుమెంట్స్ కానీ అన్నీ అన్నీ ఆయనకి ఇచ్చాము. నెక్స్ట్ రోజు ఆయన ఒకటే అండ చెప్పారు, కోర్టులో ఉంది వ్యవహారం, మనం కోర్టులోనే చూసుకుందాం, కోర్టులో ఉంది కాబట్టి కోర్టులోనే మనం చూసుకుందాం అని చెప్పేసి ఆయన మాకు ధీమా ధైర్యం అందరూ అందరికీ మీరేం భయపడే ప్రసక్తే లేదు. ఆయన ఆయన మాకు మాట ఇచ్చి నెక్స్ట్ రోజు అమ్మనే అడ్వకేట్ మాట్లాడటం కానీ, అమ్మనే సుప్రీంకోర్టుకి వేసుకోవటం కానీ అమ్మ ఫాస్ట్గా అమ్మని అప్రోచ్ అయ్యారు, ఫాస్ట్గా చేసేసారు. శివశంకర్ గారికి నలభై రెండు ప్లాట్ల తరపున మేము అందరం కూడా thanks చెప్తున్నామండి.